నమస్తే. డివైన్ ఆస్ట్రాలజీ ద్వారా ఉదయ్ భాస్కర్ గారు ఎంతో చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు. ఏ ఏ నియోజకవర్గాల్లో ఎవరు గెలుస్తారు, ఎంత గట్టి పోటీ ఉంటుంది, మెజారిటీ సంఖ్యతో సహా చెప్తున్నారు. అలాగే పార్లమెంటు స్థానం కూడా ఏ పార్టీ కైవసం చేసుకుంటుంది, ఈ విషయాలన్నీ చెప్తూ ఉన్నారు. తప్పకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఇక అమలాపురానికి సంబంధించి వీడియో చేయబోతున్నాను. అమలాపురంలో ఎవరు గెలుస్తారు అన్న విషయాన్ని ఉదయ్ భాస్కర్ గారి మాటల్లో తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్తే.
అమలాపురంలో పార్లమెంటు స్థానం ఎవరికి ఇస్తున్నారు మీరు? అలాగే నియోజకవర్గాల వారీగా చెప్పండి, ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలుస్తోంది?
అమలాపురం పార్లమెంటు స్థానం కూటమికే ఇచ్చేస్తున్నారు పైన ఉన్న ఆయన. సో ఇక్కడ 16,000 ఓట్లతో కూటమి అభ్యర్థి అమలాపురం పార్లమెంట్ గెలుచుకునే అవకాశాలు ఉన్నాయి. ఇంకా అమలాపురం పార్లమెంట్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల్లో రామచంద్రాపురం ఇదివరకు నేను చెప్పినట్టే 3,700 ఓట్లతో వైసీపీ అభ్యర్థి గెలుస్తాడు. ఇంకా ముమ్మిడివరం 3,000 ఓట్లతో కూటమి అభ్యర్థి గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఇక అమలాపురం ఎస్సీ అక్కడ కూడా కూటమి అభ్యర్థికే గెలుపు అవకాశాలు 4,000 ఓట్లు పైచిలుకు. ఒకప్పుడు వైసీపీకి ఉన్నాయి, ఇప్పుడు అది ఇటు తిరిగి ఇక్కడ కూడా కూటమి అభ్యర్థే గెలిచే అవకాశాలు కనపడుతున్నాయి ప్రజెంట్ ఇప్పుడున్న పరిస్థితికి. ఒక నెల రోజుల క్రితం అయితే వైసీపీకి ఉంది అక్కడ, ఇక్కడ అమలాపురం కాన్స్టిట్యున్సీ ప్రస్తుతం కూటమికి ఉంది. ఇంకా 10 రోజులు ఏం జరుగుద్దో చెప్పలేము, ఎప్పటికప్పుడే ఉంటాయి.
ఓకే,
బ్యాలెట్లోకి వెళ్ళిన దాకా కూడా అవకాశాలు ఉంటాయి అమ్మ.
మారిపోయే అవకాశాలు ఉంటాయి.
రాజకీయం కాబట్టి ఎప్పుడు ధన ప్రభావం ఇంకా రకరకాల ప్రభావాలు పనిచేస్తుంటాయి కాబట్టి ఈ రోజుకున్న పరిస్థితికి చెప్పే జ్యోతిష్యం అనుకోవటమే.
ఓకే.
సో రాజోలు ఎస్సీ ఇక్కడ కూడా 2,100 ఓట్లతో కూటమి అభ్యర్థి గెలిచే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కొత్తపేట కూడా 3,000 టైట్ ఫైట్లో కూడా 3,000తో కూటమి అభ్యర్థి గెలుస్తాడు. ఇంకా మండపేట 2,900 ఓట్లతో వైసీపీ అభ్యర్థి గెలుపు అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ కూటమి మొత్తం ఇదివరకైతే 4 అన్నాం, ఇప్పుడు కూటమికి 5 వెళ్ళినాయి, వైసీపీకి 2 సీట్లు అమలాపురంలో. మొత్తం మీద బాగా టైట్ ఫైట్లో పార్లమెంటు ఎస్సీ పార్లమెంటు కూటమికే అవకాశాలు ఉన్నాయి.
ఓకే.
ఎమ్మెల్యేలు కూడా 5 కూటమికి, 2 వైసీపీకి అవకాశాలు ఉన్నాయి అమలాపురం.
ఓకే, అమలాపురంలో చాలా వరకు మెజారిటీ వస్తుంది కూటమికి. సో అదండి సంగతి. అమలాపురంలో ఉన్నటువంటి వాసులు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా కూటమికి సపోర్ట్ చేసే వాళ్ళకి శుభవార్త అని చెప్పొచ్చు. ఉదయ్ భాస్కర్ గారు 5 స్థానాలు ఇచ్చేశారు, ఎమ్మెల్యే స్థానాలు 5గురు గెలిచే అవకాశం ఉంది. అలాగే పార్లమెంటు స్థానం కూడా కూటమికే వచ్చే అవకాశం ఉందన్నట్టుగా చెప్తున్నారు. 2 మాత్రమే వైసీపీ కైవసం చేసుకునే అవకాశం ఉందన్నట్టుగా చెప్తున్నారు. ఎంతవరకు కరెక్ట్, మీరు ఎంతవరకు ఏకీభవిస్తున్నారు, ఈ విషయాలన్నీ కూడా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూసి వీలైనంత మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి వీడియోతో మళ్ళీ కలుస్తాను. నమస్తే.